జీవీఎంసీ కౌన్సిల్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సమావేశాలను మూడు రోజుల పాటు విశాఖ మహానగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ బీసీటీ వెంకటలక్ష్మి బీజేపీ కార్పొరేటర్ గంకల కవితతో కలిసి పీలా శ్రీనివాస్ మాట్లాడారు తొమ్మిది గంటల పాటు జరిగిన జీరో అవర్ లో కౌన్సిల్లో ఉన్న ప్రతి కార్పొరేటర్ వార్డు సమస్యలను ప్రస్తావించారన్నారు రాజకీయాలు పక్కన పెట్టి అందరినీ భాగస్వామ్యులుగా చేశామన్నారు మూడేళ్లలో అవకాశం రాలేదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అవినీతి తారాస్థాయికి చేరిందని మండిపడ్డారు ఫుడ్ కోర్టు తొలగించాలని వైసీపీ కార్పొరేటర్లు కోరడం విడ్డూరంగా ఉందన్నారు నలుగురు షాడో మేయర్లు ప్రజాధనాన్ని లూటీ చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు వంద కోట్లు టీడీఆర్ ఆక్రమాలు జరిగాయని ఆరోపించారు విజయసాయిరెడ్డి వైవి సుబ్బారెడ్డిలు వ్యవస్థలను చిన్నాభిన్నం చేశారని వారు ధ్వజమెత్తారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్లు పాలన్ను గాడిలో పెడుతున్నారని చెప్పారు ఆ లాస్ నాడు కవర్ చేసే పరిస్థితి అదే అదే ఈ రోజు మళ్ళీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ కేంద్రంలో మన దేశారు స్టీల్ ప్లాంట్ లాస్ ఉందో కవర్ చేయడానికి అన్ని విధాలు చేస్తున్నారు అది జరుగుతుంది అది మీరు చేస్తూ చూపిస్తాను చెప్పేసి మీద తెలియపరిస్థితి డిపాజిట్ అనేది కార్పొరేషన్ ఒక రూపాయి లేదు ఏదైతే బ్యాంక్ డిపాజిట్లు ఉన్నాయో ఆ డిపాజిట్లో విద్రా చేసి పరిస్తుంది అన్ని విత్డ్రాలు చేసే ఆ కమిషన్ నాలుగు ఫైవ్ సంకల్ప పెట్టించుకోవడం పంపించడం అలాగే ఐదురు కమిషన్లు మార్పు జరిగింది ఈరోజు ఎవరైతే చేశారో ఏ అధికారి తప్పు చేసినా అధికార శక్తి ఈడీ తలుసుకోలేదు అసలు ఈడీ చాలా చెక్కించారు చాలా పెట్టి చూపించారు రాష్ట్రం ఏర్పడాకైము కౌన్సిల్ అనేది విధి విధానాల మార్పుతో కౌన్సిల్ మూడు రోజులు జరిపించడం మేము ముందుగా ఆనందిస్తున్నాం ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ నుంచి జాయిన్ అయిన వ్యక్తులు కూడా లేకపోతే వైఎస్ఆర్ పార్టీలో ఉన్నవాళ్ళు కూడా తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడితో కార్పొరేషన్లో విధానాలకు కానీ ఇచ్చిన అవకాశాలకు కానీ రాజకీయాలు పక్కన పెట్టి అందరినీ భాగస్వాములుగా జీరో అవరే నైన్ అవర్స్ కంటిన్యూగా జరిగే ప్రక్రియ దానిలో టూ డేస్ ఒక జీరో అవర్ తీసుకొని ప్రతి ఒక్కరి చేతి కూడా ఆ వార్డు సమస్యల్ని కమిషనర్ గారు కానీ అక్కడున్న అధికారులు టోటలు అంటే జీవీఎంసీ అధికారులు అన్ని జోన్లు వేసి కూడా అధికారులు వచ్చే ఒకే ఒకే వేదిక కౌన్సిల్ ఆ కౌన్సిల్లో దాన్ని వినిపించుకున్నారు వార్డులో ఉన్న మూడు సంవత్సరాలు కొంతమంది వైఎస్ఆర్ కార్పొరేట్లు అయితే నేను హ్యాపీ ఫీల్ అయ్యాను మూడు సంవత్సరాలు మేము ఎక్కడున్నామో తెలియదు సార్ ఈ విధంగా మా సమస్యలు డైరెక్ట్గా మాట్లాడుకునే భాగ్యం మీ బాధ్యత కలిగిందని అని అన్నారంటే మరి మీ మీరు మీరు అడగాలమ్మా నేనే చేస్తాను అని చెప్పారు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇది కార్పొరేషన్లో ఏదైతే వార్డు స్థాయి ఉన్న నాయకుడు ప్రజానాయకుడు ప్రజల నాయకుడు ప్రజలతో ఎన్నుకున్న కార్పొరేటర్ ప్రతి ఒక్కరు కూడా ఇలుగుని నిలబెట్టి వాళ్ళ అభివృద్ధిలో పాల్గొనే అధికారులు మాట్లాడకుండా సుబ్బారెడ్డి విజయసాయి రెడ్డి జగన్ రెడ్డి దాంతో దోచుకోవడం విశాఖపట్నంలో చాలా ఎక్కువ జరిగింది దాంట్లో గారు ముందస్తు స్తోమోదం బీచ్ రోడ్లో కానీ లేకపోతే ఒకటో కమిషనర్ రెండో కమిషనర్ మూడో కమిషనర్ నాలుగో కమిషనర్ అలా మారడం కానీ మారుతపుల్లా కూడా ఒక పెద్ద కుంభకోణం చేయడం కానీ అన్నిట్ల మీద స్టెప్ బై స్టెప్ మేము కూడా చూసుకుంటాము తీసుకుంటున్నాం దేన్నే వదిలిపెట్టండి ఎందుకంటే విశాఖపట్నం కష్టపడి హౌస్ ట్యాక్సులు కానీ షాపులు ట్యాక్సులు కానీ బాధపడి కడుతున్నారు ట్యాక్సులు అందరూ ఆ బాధపడిన దానికి మనం చేసిన దానికి ఏమాత్రమైనా స్పందన లేకుండా ఈ మూడు సంవత్సరాలు కౌన్సిల్ జరిపారు అందుకే మేము ఒకటే ప్రజలకి అధికారులకి కార్పొరేట్స్కి ఎవరైనా అక్కడ వర్క్ ఏది పెట్టారో నాణ్యత ఉండాలి ఆ వర్క్లో ప్రతి కార్పొరేట్ కూడా భాగస్వాములు అవ్వాలి అంటే వర్క్ చెప్తాడు కానీ వర్క్ పెడతాడు కానీ ఆ కార్పొరేట్కి ఇన్ఫర్మేషన్ చేయమన్నాం అధికారులు కూడా ఒప్పుకున్నారు వార్డు వర్క్ వస్తాడు జీవిఎంసీ నిధులతో ఎక్కడ వర్క్ అయినా అది ఇంపార్టెంట్ కార్పొరేట్లో తెలియజేయమన్నాం ఇవన్నీ ఎందుకు పెట్టామంటే ఆ కార్పొరేట్ ఇలువులు కాపాడాలి అది ఉమ్మడ మా ఏజెండా వైఎస్ఆర్ది రివర్స్ ఏజెండా దీన్ని ఇవి చాలా ఉన్నాయి ఇటువంటి విధానాన్ని మార్చి కొత్త విధానాన్ని తీసుకురానందుకు మేము కూడా కృషి చేస్తాం అలాగే మెకానిక్లో కానీ చాలా తప్పులు ఉన్నాయి కమిషనర్ గారు కొంచెం ఒప్పుకున్నారు హీట్ లైట్స్ అయితే మా బీజేపీ ఎమ్మెల్యే గారు కానీ మా జనసేన ఎమ్మెల్యే గారు కానీ ఇద్దరూ కూడా అడిగారు మొన్న కొత్తగా అయినా మూడు సంవత్సరాల నుంచి ప్రతి కార్ఫ్యాక్టర్ పోరు పెడుతున్నారు అలాగే ప్రతి దగ్గర కూడా ఇది రైట్లు కానీ క్లీనింగ్ సెక్షన్ కానీ కొన్ని ఏరియాలో క్లీనింగ్ కానీ బాగలేదని డ్రైన్స్ కానీ లేవని చాలా ఏరియాలో కంప్లైంట్ అవి కూడా కమిషనర్ దృష్టి పెట్టాం కంపల్సరీగా అధికారులు అధికారులు పనిచేయాలి మా ఇచ్చింది కంప్లైంట్స్ కూడా ఎరిపే చేసి ప్రతిది అవుతుందని చెప్పం కానీ ప్రతి కార్పొరేటర్ ఇచ్చింది ఎరిపే చేసి రాజకీయాలకు అత్యధికంగా మా ఉమ్మడ ఏజెండా ఉంటుందని అది తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడిగా మా నాయకులు చంద్రబాబు నాయుడు మా పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు కలిసి నీతికి నిజాయితీకి పనిచేయాలని ఒకే ఒక ఏజెండా ఆ ఏజెండా ముగ్గురు మేమున్నాం మూడు రోజులు ప్రజా సంస్థలు నడిపించినందుకు మాట్లాడించే బాధ్యత మాకు కలిగింది దాంట్లో మేము తృప్తిపడ్డాం కానీ అవినీతినికైనా